ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద, వడ్డీ కాసులవాడ వెంకటరమణ గోవింద. తిరుమల తిరుపతిలో ఆ బంగారు
ఇది మాకు ఇక్కడ వేసిర్రు వేసిర్రు సాములు
ఆ బంగారు కోవెలలో
చిన్నపిల్లలు.
ఏడుకొండలవాడ.
మల్లెపూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడెక్కినాడు అందాల పల్లకి. ఇల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, ఇల్లాలి వీరుడు వీరమణి కంఠుడు, పందళ బాలుడు పంపావాసుడు హరిహర తనయుడు ఎక్కినాడు పల్లకి.
దయచేసి ఇప్పుడు మెట్లు ఎవరెక్కద్దు స్వామి, పడి కార్యక్రమం అయిపోయిన తర్వాతనే.
స్వామి శరణం, స్వామి శరణం. స్వాములందరూ భక్తులందరూ దయచేసి కూర్చోవాలి. మండపం పైన ఎవరు ఉండొద్దండి. అందరూ స్వామి అభిషేకం ఆపండి. అభిషేకం ఆపేసి మిగతా వాళ్ళందరూ పైనుంచి కిందికి వచ్చి కూర్చోండి. గర్భగుడి దగ్గర పైన మండపం పైన ఎవరు ఉండకూడదు. అందరూ కిందికి రండి. స్వామి అభిషేకం ఆపండి. స్వామి స్వామి మొహం కనపడలేదు, మీకు చెప్తే కూడా అర్థం అవ్వకపోతే ఎట్లా స్వామి? మీరు అభిషేకం చేయడం మాత్రమే చూస్తున్నారు, స్వామి కనీసం ఏం చేస్తున్నారు చూస్తున్నారా? స్వామి కిందికి పదండి. స్వామి స్వామి దయచేసి ఎవరు నిల్చోవద్దు, అందరూ పూజలో కూర్చోవాలి. ఇందాక ఎలా కూర్చున్నామో అలాగే కూర్చోండి. స్వామి శరణం, స్వామి శరణం.
స్వామి ఎవరు కూడా గర్భగుడి వద్ద ఉండదు స్వామి, అందరు కిందికి రావాలి.
స్వామి శరణమయ్యప్ప. అనుపట్ల లక్ష్మణ్ స్వామి, స్వామి శరణం. భజన స్టార్ట్ స్టార్ట్ అంట, భజన కానివ్వండి. అందరు కూర్చోండి స్వామి, అందరు కూర్చోండి.
స్వామి
దయచేసి ఒక్క నిమిషం, దయచేసి దయచేసి ప్లీజ్ స్వామి, దయచేసి అందరు కూర్చోవాలి.
స్వామియే మీరు కూర్చోండి స్వామి.
దయచేసి ప్లీజ్ అందరు కూర్చోవాలండి.
అయ్యప్ప మీరు కూర్చోండి అయ్యప్ప, రండి. ఇక సన్మానం వాళ్ళు ఉన్నారు కదా, మిగతా వాళ్ళు కూర్చోండి అయ్యప్ప.
స్వామి ఓన్లీ సన్మానం వాళ్ళు మాత్రం
స్వామి స్వామి ఒక పాట పాడండి స్వామి. స్వామి గారు, స్వామి
స్వామి
స్వామి ఒక ఫైవ్ మినిట్స్ ఆగండి.
శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. యదిహ నిగదితం విశ్వనాథ క్షమే. దాని అంట ఒక్క స్వామి వెళితే స్వామి మాత్రమేనా మాల వేస్తే? మీరు ఎవరికి చెప్పకుండా మీరు మాల వేస్తారా ఏంది? ఎట్లా మీ సంస్కృతి? ఒక్కరు మాల వేస్తే వాళ్ళ ఇంటి అంతా మారిపోతుంది, అవునా కదా? మీ కుటుంబం మొత్తం మారిపోతుంది. అందరి అందరూ మత్స్య మద్య మాంసం విసర్జనం చేసి సన్మార్గ జీవితానికి కనీసం కేవలం నలభై ఒక్క రోజు ఉంటారు. అయితే జస్ట్ ఇమాజిన్, ఊహించండి మీరు ఒక్క సంవత్సరంలో లేదా ఈ యొక్క సిక్స్టీ డేస్లో, శబరిమల నవంబర్ నుంచి జనవరి వరకు ఉన్నటువంటి సిక్స్టీ డేస్లో దగ్గర దగ్గర నలభై కోట్లు భక్తజనాలు సనాతన ధర్మానికి దగ్గర ఉన్నారు.
నలభై కోట్లు, వన్ ఫార్టీ క్రోర్స్ క్రోర్లో నలభై కోట్లు కనీసం మినిమం చెప్తున్నా. ఇంకా పూలు అమ్మిన వాళ్ళు, భస్మం అమ్మిన వాళ్ళు, మాల వేసిన వాళ్ళు, మాల అమ్మిన వాళ్ళు, ఇలాంటి వంట చేసిన వాళ్ళు, పూజారులు, గురుస్వాములు ఎంతోమంది వేరు. అయితే the biggest employer in the world అని అయ్యప్ప స్వామి. ఎంతోమందికి, లెక్కలేని మందికి ఉపాధి కలిగే వాళ్ళు శబరిమల శ్రీ అయ్యప్ప దేవాలయ తత్వం అంటే శబరిమల తత్వం, అయ్యప్ప తత్వం అనేది అది ఎంత విస్తరిస్తున్నారు అంటే అది కేవలం గురుస్వామి ద్వారానే, ఆ గురుస్వామి అన్న ఎంట ఉన్నటువంటి మాధస్వామి ద్వారానే ఇవన్నీ ప్రపంచంలో ఇలాంటి మార్పు తెచ్చేది. ఎందుకంటే ఎప్పటి నుంచో చేయండి సన్మార్గ, ఇప్పుడు ఈ రోజు కూడా మన గురుస్వామి చెప్తుంటూ మీరు సన్మార్గ జీవితం చేయండి, బొట్టు పెట్టండి అని. ఎంతమంది విన్నాను, ఈ చెవిలో వింటాం, ఆ చెవిలో పోని అంటాం. కానీ అయ్యప్ప స్వామి ఒకటే అన్నాను, నా దగ్గరికి ఎవరైతే కన్యస్వామి రాలేమో ఆ రోజు నేను నా సంస్కృతి అంటే అయ్యప్ప సంస్కృతి అనేది సమాప్తమని. అది ఆపకుండా కాపాడే బాధ్యత ఎవరిది? మీది. అదే జరుగుతున్నది, అదే జరగాలి, అదే ఇంకా జరగాలి, అదే మన భారత సంస్కృతి. జై హింద్.
స్వరూపనే గణనాథుని ముసికవోలే కుమారస్వామిని మలివోలే నీ పులినే నేనైతే అయ్యప్ప నా జన్మధన్యమావునయ్యా అయ్యప్ప. నీ పెద్ద పులి నేనైతే అయ్యప్ప నా జన్మధన్యమావునయ్యా అయ్యప్ప. గణనాథుని ముసికవోలే కుమారస్వామిని మలివోలే
గణనాథుని మూషికమోలే కుమారస్వామి నెమలివోలే.
నీ పులి నేనైతే అయ్యప్ప నా జన్మధన్యమావునయ్యా అయ్యప్ప.
నీ పులి నేనైతే అయ్యప్ప మా జన్మధన్యమవునయ్యా అయ్యప్ప.
నీ పెద్ద పులి నేనైతే అయ్యప్ప నా జన్మధన్యమావునయ్యా అయ్యప్ప.
నీ పెద్ద పులి నేనైతే అయ్యప్ప మా జన్మధన్యమవునయ్యా అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప. శరణం శరణం
శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామియ శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
ఆహా! ఇటు చూస్తే కాణిపాకం, అటు చూస్తే శబరిమల.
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 శబరిమల నేనైతే అయ్యప్ప, నా జన్మధన్యమావునయ్యా అయ్యప్ప.
నీ శబరిమల నేనైతే అయ్యప్ప, మా జన్మధన్యమవునయ్యా అయ్యప్ప.
ఆ శబరిమల నేనైతే అయ్యప్ప, నా జన్మధన్యమావునయ్యా అయ్యప్ప.
నీ శబరిమల నేనైతే అయ్యప్ప, మా జన్మధన్యమవునయ్యా అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప, స్వామి శరణం అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణము శరణము అయ్యప్ప, స్వామి శరణము అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
ఇటు చూస్తే అలుదా నది, అటు చూస్తే భస్మాపురం.
ఇటు చూస్తే అలుదా నది, అటు చూస్తే భస్మాపురం.
అటు చూస్తే భస్మాపురము, ఇటు చూస్తే అలుదా నది.
అటు చూస్తే భస్మాకులం, ఇటు చూస్తే అలుదా నది.
ఆ పంబా నది నేనైతే అయ్యప్ప, ఆ జన్మధన్యమగునయ్యా అయ్యప్ప.
ఆ పంబా నది నేనైతే అయ్యప్ప, మా జన్మధన్యమాయనయ్యా అయ్యప్ప.
శరణము శరణము అయ్యప్ప, స్వామి శరణము అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
ఆ శరణము శరణము అయ్యప్ప, స్వామి శరణము అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
ఇటు చూస్తే చామంతి పూలు, అటు చూస్తే గులాబీ పూలు,
ఇటు చూస్తే చామంతి పూలు, అటు చూస్తే గులాబీ పూలు.
అటు
జన్మధన్యమవునయ్యా అయ్యప్ప.
శరణము శరణము అయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప,
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప.
శరణము శరణము అయ్యప్ప స్వామి శరణము అయ్యప్ప.
శరణం శరణం అయ్యప్ప స్వామి శరణం అయ్యప్ప. చిలుక పలుకుల ముద్దు మాటలతో చిందులేసినాడే, కనువిందు చేసినాడే.
మా ఇంటికి వచ్చినాడే
అందాల రాజు అందాల తనయుడు ఇంటికొచ్చినాడే, మా ఇంటికొచ్చినాడే.
అందాల రాజు అందాల తనయుడు ఇంటికొచ్చినాడే, మా ఇంటికొచ్చినాడే.
స్వామి
స్వామి కన్నే సాములతోని ఆడు స్వామి, కత్తి సాములతోని ఆడు స్వామి, స్వామి అప్ప స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప.
అయ్యప్ప ఓడివాడ కట్టెల పొన్నారే, కర్పూర ఆరతుల కరిగి.
ఒరిగినావు దేవా. అయ్యప్ప వడివాడ గజ్జల పొన్నారే, కర్పూర ఆరతుల కరిగి ఒరిగినావు దేవా. ఏ రాజాది రాజా రాజా రాజ దేవా, ఏ రాజాది రాజా రాజా రాజకుమార దేవా. అయ్యప్ప వడివాడ గజ్జల పొన్నారే, కర్పూర ఆరతుల కరిగి ఒరిగినావు దేవా. కర్పూర ఆరతుల కరిగి ఒరిగినావు దేవా. విల్లాలి వీరా వీరమణి కంఠ దేవా, విల్లాలి వీరా వీరమణి కంఠ దేవా. యోగమేమంతా నిత్య నియమాలతో నియమాల వేసేము, నిత్య నియమాలతో నియమాల వేసేము. మహిషి మర్దన మదగజ మహిషి మర్దన మదగజ వాహన దేవా. అయ్యప్ప ఒడివాడ గజ్జలప్పనారే, కర్పూర ఆరతుల కరిగి వరిగినావు దేవా. ఆ నీ మీద మాట కొండంత, మా మీద నీ చూపు రవ్వంత. విల్లాలి వీరా కానిపాక గణపయ్య గజ్జల మోత ఈ మువ్వల మోత.
కానీ మాదశ్రీలు మాత్రం అలా కాదు. మీరు ఎప్పటికీ నేను బాగుండాలి మాత్రం కాదు, నా ఇల్లు బాగుండాలి, నా తమ్ముడు బాగుండాలి, నా భర్త బాగుండాలి, అందరూ బాగుండాలని కోర్చేవాళ్ళు కేవలం మాదశ్రీలే. మనమంతా పోని అంటాం, వాళ్ళు చూసుకుంటారు కదా అని మనం తప్పుకుంటాం. కాబట్టి ఈ మాదశ్రీలో ఒక విశేషత, మీరు ఇక్కడ కూడా ఈ ఐదు ఐదు రోజుల్లో కూడా మీరు బాగా సపోర్ట్ చేశారు, బాగా మాదాశ్రీలు బాగా ఉన్నారు. మీరు ఇందు ఇందులో ఎంతమంది శబరిమలకి వెళ్ళారు ఇప్పుడు దాకా? మాదశ్రీలు మాత్రమే, ఎవ్వరు వెళ్ళే వాళ్ళు లేరు. వెళ్ళాలని ఉన్న వాళ్ళు ఎవరు? శబరిమలకి ఒకసారి వెళ్తే బాగుండదు కదా అని ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరు ఉన్నారు? లేబట్టండి, చేయబట్టాడు అందరికీ ఉంది. ఇదిగో శబరిమల అని అనొచ్చు మనం. మీలాంటి వాళ్ళ కోసమే ఇక్కడ దేవాలయ నిర్మాణం అయింది. ఎందుకంటే ఆ శబరిమలలో అందరూ వెళ్ళలేము, అక్కడ ఉన్నటువంటి సంస్కృతి అందరూ వెళ్ళలేము, ప్రత్యేకంగా మహిళలు వెళ్ళలేము. మీకోసం, మీకోసం, కేవలం మీకోసమే ఇదిగో శబరిమల అని చెప్పడానికి మీ తమ్ముడు కానీ, మీ అన్నయ్య కానీ, మీ భర్త కానీ, మీ నాన్న కానీ కష్టపడి నూట ఎనిమిదో ఏదో వ్రతం తీసుకొని ఇలాగా దేవాలయం నిర్మించింది కేవలం మీకోసమే. మీరంటే సనాతన ధర్మానికి మీరు కూడా పిల్లలు. ఇప్పుడు చెప్పారు, మీరుంటేనే సనాతన ధర్మం నిలబడిపోతుంది. పొద్దున మీ పిల్లల్ని మీ అందరిని లేపేది మీరే. అక్కడి నుంచి స్టార్ట్ అయితే మన సనాతన ధర్మానికి ఒక్కొక్క విషయం. అక్కడి నుండి మనం ఇక్కడ ఒక దేవాలయం కడితే బాగుంటుంది కాదా అని పది మందికి చెప్పి, ఆ పది మంది వంద మందికి చెప్పి, అందరూ సహకారంతో ఇలాంటి దేవాలయ నిర్మాణం అనేది మన సంస్కృతి. అయితే ఎంతోమంది ఇలాగా అయ్యప్ప సంస్కృతికి, ఎందుకంటే చెప్తారు temple is the pillar of our culture అంటాడు. సనాతన ధర్మానికి ఆధారం, మూలాధారం దేవాలయం. ఒక్క దేవాలయం ఉంటే ఆ దేవాలయంలో ఏ విధంగా నడుస్తుంది ఆ దేవాలయం, దాన్ని బట్టి ఆ ప్రదేశం మారిపోతుంది. దేవాలయం మంచి ఉంది అంటే ఆ విధంగా ఊరు మారిపోతుంది. దేవాలయం మంచిగా లేదు అంటే ఆ విధంగా కూడా ఊరు మారిపోతుంది.
సో మీరు ఎంతో కష్టపడి ఇలాంటి ఒక దేవాలయ నిర్మాణం చేశాము. చాలా అద్భుతం, చాలా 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 అద్భుతం. అయితే ఈ దీన్ని ఎలా మనం ముందుకెళ్ళాలి? మనం మంచిగా తీసుకెళ్తామా లేదా పోని అంటామా? అందరూ చెప్పండి. అయితే ముందుకు నేను అడగాల్సింది ఏంటంటే, ఎందుకు ఇక్కడ దేవాలయం కట్టారు? ఈ దేవాలయం అవసరం ఏంటి? ఈ ఊర్లో ఈ దేవాలయం ఎందుకు కట్టారు? ఇందులో మాదశ్రీలు ఎంతమంది ఉన్నారు? చాలా కనపడతలేదు. అయ్యప్ప సంస్కృతికి ఉదాహరణ. ఎందుకంటే ఎప్పుడో ఎవరో ఒక్కరు మాల వేసి ఉండొచ్చు కన్నిస్వామిగా, ఎప్పుడో మనకు లెక్కలేదు. అక్కడి నుంచి పోయి పోయి ఇప్పుడు.